హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే దేవుని దయ వల్ల బాగున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే Qatarలో ఏంటో కానీ కొద్ది రోజుల నుంచి అయితే వెదర్ అయితే ఇలానే తేడాగా ఉంది. ఏంటంటే అప్పుడే గాలేస్తుంది, అప్పుడే ఎండగాస్తుంది, అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే మబ్బు, ఇవన్నీ ఏంటో అసలు కలగలిపి ఉన్నాయన్నమాట. ఏంటంటే అసలు ఇప్పుడు గాలి అయితే చాలా విపరీతమైన గాలి అన్నమాట. పాపం మా చెట్లన్నీ ఎలా వంగిపోతున్నాయి చూడండి. ఈ గాలికి ఏంటంటే చాలా బీభత్సమైన చలి, చాలా దారుణంగా ఉంది. చూసారా ఏంటో దీన్ని చూసి వీడియో తీయాలని అనిపించింది నాకు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా? Okay friends, bye bye.